దుబ్బాక గ్రామంలో CC రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగింది. ఎన్ఆర్జీఎస్ నిధుల నుండి దుబ్బాక గ్రామానికి స్థానిక ఎమ్మెల్యే గారి భూపతి రెడ్డి గారి చొరవతో CC రోడ్డు నిర్మాణం కోసం ఐదు లక్షలు ఎన్ఆర్జీఎస్ నుండి మంజూరు చేయించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి గ్రామస్తుల తరపున, మండల కాంగ్రెస్ పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ఐదు లక్షల CC రోడ్డు నిర్మాణంతో పాటు తొందరలోనే ఎస్డిఎఫ్లో కూడా డ్రైనేజీ పనులు ప్రారంభించే కార్యక్రమం ఉంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని కూడా మండలం ధర్పల్లి మండలం మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎలాంటి అవసరాలున్నా తీర్చాలని చెప్పేసి కోరుకుంటూ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ భూమి పూజ కార్యక్రమానికి స్పెషల్ ఆఫీసర్గా దుబ్బాక గ్రామానికి నియమించబడ్డ ప్రవీణ్ కుమార్ సార్ గారు, అలాగే ఎంపీటీసీ పెండ గంగాధర్, గ్రామశాఖ అధ్యక్షులు పోతన్న, ఇతర జిల్లా కార్య మా కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి చిన్మల్ నరసయ్య, సీనియర్ నాయకులు మండల ప్రధాన కార్యదర్శి అశోక్, ఇతర మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామస్తులందరూ పాల్గొనడం జరిగింది.